నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Banaras gallery Banjara Hills road number స్టోర్లో ఉన్నానండి. వచ్చినప్పుడు ప్యూర్ వెరైటీతో పాటు బడ్జెట్ కూడా చేస్తూ ఉంటాను. బడ్జెట్ కూడా వీళ్ళ దగ్గర చాలా చాలా బాగుంటాయి. బడ్జెట్వి కొన్ని కొన్ని అయితే షాకింగ్గా అనిపిస్తుంది. మార్కెట్ రేట్కి ఇక్కడికి చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. అందుకోసమని నేను వచ్చినప్పుడు ఎప్పుడు కూడా స్టోర్ వారితో చెప్తూ ఉంటాను, ప్యూర్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక చిన్న శారీస్ వీడియో కూడా చేద్దామండి అని. ఇప్పుడు చూపించే వెరైటీస్లో అలా సరదాగా దసరా పండగకి అలా అలా కొనుక్కోవచ్చండి, అంత బాగున్నాయి శారీస్. ఎంత ప్రైస్ నుంచి చూపిస్తున్నాం మనం?
ఇక్కడ చూస్తే లైక్ 3525 స్టార్టింగ్ ప్రైస్ ఉంది, 5000 బిలో అన్ని.
అంతే, చాలా బాగున్నాయి. జార్జెట్ శారీస్ కానీ ఖతాన్ బెనారస్లో మనకి చక్కగా సెమీలో దొరుకుతాయి, కానీ ప్యూర్ ఉన్నట్టు ఉంటాయి, రేటు తక్కువ, చాలా బాగుంటాయి. మనం ఆ శారీస్ చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీ
ఇది ఫస్ట్ చూస్తే టిష్యూ మోడల్లో ఉంది, క్రష్ టిష్యూ మోడల్.
టిష్యూ వచ్చింది, మస్ట్రూ టిష్యూ. ఇవి మనకి ఏంటంటే మంచి క్వాలిటీ ఉంటాయి, మనం మన బడ్జెట్కి సరిపోతుందండి, మంచిగా వస్తుంది. ఎంతవరకు ఉంది ఇది?
ఇది చూస్తే 3500 రేంజ్కి వస్తుంది, 3500
బాగుంది. 3500లో క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి మష్రూ క్రష్ టైప్లో వస్తుంది, చక్కగా పండక్కి బాగుంటుంది. ఫెస్టివల్ కలెక్షన్ 3500 మాత్రమే. వీటికి డిస్కౌంట్లు ఏమి ఇవ్వరా?
after discount price.
After పిల్ల తెలియదండి బాబు, బాగా Telugu రాదేమో అనుకుంటాను, బాగొచ్చు.
Green, pink, blue,
after discount మనకి ఇచ్చే ధర 3500, కానీ బాగున్నాయి, quality బాగుంది.
yellow, peach.
మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Next variety,
Next చూస్తే ఇది క్రేప్ జార్జెట్ మెటీరియల్ వచ్చినారు.
ఇది కూడా క్లాత్ బాగుందండి. క్రేప్ జార్జెట్ చూస్తే ఎలా ఉందంటే మనం ప్యూర్ శారీ తీసుకుంటాం కదా, ఈ క్వాలిటీ మనకు మామూలు బజార్లో ఈ ధరకు రాదు, అది మాత్రం నేను చెప్పగలను.
అవును,
మీరు చక్కగా హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి, బాగుంటాయి శారీస్. ఇది ఎంత ఉందమ్మా?
4500కి వస్తుంది.
4500లో వస్తుంది క్రేప్ జార్జెట్.
కలర్స్ చూడండి, ఆనియన్ పింక్ కలర్,
కొంచెం టిష్యూ లాగా ఉందండి, బాగుంది శారీ, బాగుంది.
రెడ్,
పిల్లలు, చిన్నపిల్లలు కూడా ఫంక్షన్స్కి అది కట్టుకోవడానికి బాగుంటుంది.
పింక్,
కలర్స్ బాగున్నాయి కదా,
navy blue, అవును, మస్టర్డ్ ఎల్లో.
ఎక్కువ మంచి కలర్స్ వచ్చాయి. నెక్స్ట్
నెక్స్ట్ వస్తే ఇది munga georgette, pure munga georgette,
ముంగా, ఇది కూడా బాగుంది. ఎంత ఉండొచ్చు?
4500, 35 ఆ రేంజెస్లో ఉన్నాయి.
అచ్చా, మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 4500కి వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, మెటీరియల్ బాగుంది. మనకి లోపల కూడా ఎక్కడ ఏం గుచ్చుకోదు, చక్కగా సాఫ్ట్గా క్లాత్ కూడా బాగుంది. ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పచ్చు కదా.
Yeah, ఫెస్టివల్ collection,
వేసాయి colours వేసేసాయి.
different different colours available ఉన్నాయి.
ఇది కూడా బాగుంది, 4500కి వస్తాయి. మీరు నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అంటే దసరా స్పెషల్గా 3,500 నుంచి 5,500 వరకే మనం చూపిస్తున్నాం.
నెక్స్ట్ వస్తే ఇది కూడా ముంగా జార్జెట్ మెటీరియల్ ఉన్నాయి. కొంచెం రంకాట్ మోడల్ లాగా ఇచ్చినారు. డిఫరెంట్గా ఇస్తారు. బార్డర్ అని చూస్తే బాడీ మొత్తం ఇట్లా మల్టీ కలర్ షేడ్స్ వచ్చి ఉంటుంది. పళ్ళు అండ్ బార్డర్ సింగిల్ కలర్.
ఇది కూడా క్లాత్ బాగుందండి. మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, ఫుల్ జకాట్ తోటి బ్లౌజ్.
ఇది 4000 రేంజ్కి వస్తుంది మీకు.
క్లాత్ ఎంత బాగుందో, చక్కగా టస్సర్ జార్జెట్ ఉంటుంది కదా ప్యూర్, ఆ ఫీల్లో ఉందండి, బాగుంది. సెమీ కాకపోతే ఏంటంటే మనకు చక్కగా ఫ్యాన్సీ శారీస్ దసరా అలా పండగలకు కట్టుకోవడానికి బాగుంటుంది.
నెక్స్ట్ చూస్తే ఇది షిఫాన్ శారీస్ ఉన్నాయి.
కానీ కడ్డీ జార్జెట్ శారీస్లో ఉన్నాయి కదా, సేమ్ అలా ఉంది.
అవును, షిఫాన్ కాపీ అంటే ప్యూర్ చూపించిన కదా 6,500 రేంజ్లో, అట్లానే కొంచెం ఇది తక్కువలో చేసినారు.
అది మనం ఇంతకుముందు ప్యూర్ వీడియోలో 6585 చూసాం కదా, అది మనకి ప్యూర్ జార్జెట్ వస్తుంది, కడ్డీ జార్జెట్. ఇదేమో షిఫాన్కి మనకి ఇలా బార్డర్ ఇస్తారు, కడ్డీ బార్డర్ ఇస్తారు. రెండు ఒకలానే ఉంటాయి, కాకపోతే మనకి ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది.
ఇది 4000 రేంజ్కి వస్తుంది మీకు.
అచ్చా, ఇది కూడా బాగుందండి. కడ్డీ షిఫాన్స్ ఇవన్నీ కూడా మీకు ఏదైనా నచ్చితే మీ ఇష్టం, ఆర్డర్ పెట్టుకోండి.
ఎల్లో, పీచ్.
అంటే కలర్ ఇది ఇలాంటి చీరలు ఏంటంటే పిల్లలకే బాగుంటాయి. మీరు ఆన్లైన్లో గమని బుక్ చేసుకుని మాకు పలచగుందని అనుకోవద్దు. ఇది ఇలాంటి పిల్లలు కొంచెం ఒక 35 లోపల ఉన్నవాళ్ళు చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి వాటికి కట్టుకోవడానికి ఈ శారీ బాగుంటుంది. ఇంతకుముందు చూపించిన షిఫాన్స్ అన్నీ మనకు కూడా బాగుంటాయి.
ఇది చూస్తే ఇది కూడా ముంగా జార్జెట్ మెటీరియల్లోనే డిఫరెంట్ డిజైన్స్,
ముంగా జార్జెట్ ఇది కూడా బాగుందండి.
డిఫరెంట్గా వచ్చింది డిజైన్.
ముంగా జార్జెట్ క్లాత్ కూడా బాగుంది, చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్గా చాలా బాగా వచ్చింది. ఎంతవరకు ఉందమ్మా?
బ్లౌజ్ ఇది 4000 రేంజ్కి వస్తుంది మీకు.
అచ్చా, ఇందులో కూడా మన కలర్స్.
కలర్స్
ఇది కూడా మనకి 4 to 5 లోపల వచ్చేస్తుంది. 4-5 కదా,
4000.
మంచి కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ బాగుంటుంది, చక్కగా ఇట్లా జరీ కూడా చూడటానికి ఎలా ఉంటుందంటే మనం ప్యూర్ కట్టుకున్నట్టుగా ఉంటుందండి. దసరాకి స్పెషల్ అని చెప్పచ్చు. నెక్స్ట్ శారీస్ ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో వస్తాయి, దసరా స్పెషల్గానండి. పండగకి బడ్జెట్లో కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు.
ఇది చూస్తే ఇది కూడా క్రేప్ జార్జెట్ మెటీరియల్ ఉంది.
బాగుంది, క్లాత్ బాగుంది, క్రేప్ జార్జెట్. ఇది కూడా క్లాత్ బాగుందండి, మరీ పల్చగా ఏమీ లేదు, బాగుంది. ఎంతవరకు ఉందమ్మా?
3500 రేంజ్.
3500లో మీకు ఈ క్రేప్ జార్జెట్ శారీ వస్తుంది.
కలర్స్ చూడండి, పేస్టల్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
అన్ని ఫ్యాన్సీ శారీస్ 35 to 55 లోపులోనే మనం చూస్తున్నాం.
నెక్స్ట్ వస్తే raw mango, semi raw mango type ఉంది.
ఓ ఇప్పుడు మనకి 5,000 రూపాయల లోపల సెమీలో వస్తున్నాయి, కానీ క్వాలిటీ బాగుంటుందండి. కడితే ప్యూర్ కట్టినట్టే ఉంటుంది ఈ చీర.
అవును, 3500 రేంజ్కి వస్తుంది.
ఎంతవరకు ఉందమ్మా? బాగుంది ఇది కూడా. ఇది ఏంటంటే మనకి ప్రీమియం క్వాలిటీలోకి వస్తుంది, మరీ సెమీలోకి కాకుండా మంచి క్వాలిటీలో. కొంచెం చినియా పట్టు మిక్స్ అవుతుందండి అలా. ఇది కూడా బాగుంది. ప్యూర్ కావాలంటే ప్యూర్ కూడా దొరుకుతాయి, మీరు అడిగి వీడియో కాల్లో చూసుకుని కూడా తీసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి, లైట్ అండ్ డార్క్ అట్లా. మంచి ఆరెంజ్ అండ్ ఎల్లో, ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ వస్తే ఇది కూడా georgette material,
next crepe georgette కదా. చూడటానికి ఎలా ఉందంటే ప్యూర్ జార్జెట్ శారీస్ ఉంటాయి కదండి, సేమ్ అంతే.
సేమ్ అట్లా ఉంది.
ఓ
కానీ 60-40 ఉంటుంది. మొత్తం ప్యూర్ కాదు, మొత్తం సెమీ కాదు, mix material, mix type ఉంది.
mix మెటీరియల్, కొంచెం జార్జెట్ కూడా మిక్స్ అవుతుంది. బాగుంది చీర అయితే.
ఇది ప్రైస్ చూస్తే ఓన్లీ 2500కి వస్తుంది.
ఎంత బాగుంది కదా, 25లో ఎంత బాగుందోనండి.
2500.
సార్ రెండు రెండు ఒకటి వేసుకుందా, నచ్చితే కొనుక్కోవచ్చు. బాగుంది, చాలా బాగుంది. మనకి ఆరెంజ్ కలర్ సరదాగా ఒకటి రెండు సార్లు కిట్టి పార్టీస్కి అలా కట్టుకోవడానికి బాగుంటుంది. ఇందులో కలర్స్
అవును, కలర్స్ చూద్దాం. కలర్స్ చూస్తే పర్పుల్కి ఆరెంజ్, లావెండర్,
ఇది కూడా బాగుంది.
గ్రీన్,
25లోనే మనకి ఫ్యాన్సీ శారీస్ ఇవి.
పింక్,
చూడటానికి ఎలా ఉంటాయంటే ప్యూర్ ఫీల్లో అలా, అంటే ప్యూర్ కట్టుకున్నట్టుగా అలా అనిపిస్తుంది.
orange. నెక్స్ట్ చూస్తే ఇది కూడా జార్జెట్ మెటీరియల్ ఉంది.
టిష్యూ వస్తుందా?
టిష్యూ కాదు, క్రష్ జార్జెట్ లాగా ఉంది.
అచ్చా, క్రష్ జార్జెట్, కొంచెం బ్రష్ పెయింట్ స్టైల్లో వచ్చింది. ఇది క్రష్ జార్జెట్, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అవైలబుల్.
ఇది ఎంతవరకు ఉంది?
4000 రూపీస్కి వస్తుంది.
అచ్చా, మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ చూస్తే ఇంకొకటి చూస్తే ఇది కూడా munga georgette material, pure munga material. Colour combination చూడండి, brown and cream colour contrast వచ్చింది.
cloth బాగుంది. ఇది కూడా క్లాత్ బాగుందండి, ముంగాలో వస్తుంది మనకి.
ఇది బాందిని ప్రింట్ అండ్ చూస్తే మీనాకారి వీవింగ్ ఇచ్చినారు.
ఓకే, ఎక్కడ పలుచగా కూడా లేదు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. లోపల వైపు కూడా మనకి ఏం గుచ్చుకోదు, ఇంటర్లాక్ వీవింగ్లా వస్తుంది.
అండ్ పళ్ళు ఇది బ్లౌజ్ ప్లెయిన్.
పళ్ళు బ్లౌజు మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇది చూస్తే 3500కి వస్తుంది.
అదే ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తుంది ఆ అమ్మాయి. నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇందులో ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఇట్లా బాందిని ప్రింట్ ఒకటి ఉంది, ఇందులో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది. ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉంది, pink, green and lavender colour.
Okay,
ఇందులో చూస్తే బ్రౌన్ కలర్, ఇంకొకటి చూస్తే ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్.
అదొక డిజైన్.
ఇంచుమించు ఎలా ఉన్నాయంటే మనకి ప్యూర్లో ఇచ్చిన వీవింగ్, ప్యూర్లో వచ్చిన డిజైన్స్ లానే వచ్చాయండి. ఇది బాగుంది సారీ.
ఇంట్లో నీకు ఒకటి కలర్, పికాక్ కలర్కి లావెండర్. మళ్ళీ కొన్ని ఇట్లా బాందిని ప్రింట్లో.
ఇదే సేమ్ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ మారుతూ ఉంటాయి అంతే కదా.
అవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్
నెక్స్ట్ చూస్తే ఇది కూడా ముంగా జార్జెట్ మెటీరియల్,
బాగుంది, ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది.
కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వస్తుంది కదా బ్లౌజ్, ఇలా బ్లౌజ్ వస్తుంది.
అవును, contrast wine colour blouse.
ఫ్యాన్సీ శారీస్ ఫెస్టివల్ కలెక్షన్ అనుకోండి. ఎంత ఉంది ఇది ప్రైస్?
3500 rupees.
బాగానే ఉంది. 3,500లో మంచిగా వస్తున్నాయండి. పిల్లలకి సరదాగా ఫోటోషూట్లు కావాలంటే ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు 2,500లో.
ఎక్కువ ఇందులో పేస్టల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
క్లాత్ బాగుంది, ఇది కూడా మంచిగా ఉంది. నెక్స్ట్ ఇంకొంచెం వెరైటీస్కి వెళ్దాము, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్
నెక్స్ట్ చూస్తే ఇది కోటా కాటన్లో ఉంది. కోటా కాటన్.
ఇవి బెనారస్కి వచ్చి ఇవి కూడా స్పెషల్ అండి. కొంచెం మనకి జామ్దాని వీవింగ్ స్టైల్లో వస్తుంది. బెనారసి కోట, కాటన్ కోట. ఇంతకుముందు వీడియోలో మనం ప్యూర్ చూసాం, ఇప్పుడు ఇదైతే కాటన్ కోట. ఇంకా అసలు ఒకప్పుడైతే బాగా కట్టేవాళ్ళం ఈ చీరలు, బాగుంటాయి, ఇవి కూడా బాగుంటాయి. ఎంతవరకు ఉంది ఇది?
ఇది మొత్తం రేషం థ్రెడ్ వివింగ్ ఇచ్చినారు. ఇది చూస్తే
ఎక్కడా చీర గుచ్చుకోవడం అలా ఉండదు, చాలా బాగుంటుంది శారీ.
1950 రూపీస్కి వస్తుంది.
1950కే ఎంత బాగుందో, చాలా బాగుంది. కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బెనారస్ కాటన్ కోటా వస్తుంది. ప్యూర్లో అయితే మనకి టిష్యూ కోట 5,000 నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు కూడా దొరుకుతుంది.
ఇది చూడండి, ఇది చూస్తే క్రష్ టిష్యూలో ఉంది. లెలిన్ మెటీరియల్ ఇచ్చినారు కొంచెం.
కొంచెం లినిన్ కలిసింది కదా.
అవును, కొంచెం కలిసింది.
నేను మెట్లు ఎక్కుతుంటే చూశానండి చీర, ప్యూర్ ఏమో అనుకున్నా, ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. కొంచెం లైట్ లినిన్ మిక్స్ అవుతూ క్రష్ వచ్చింది. అలా అని మరి కాటన్ సారీ సిల్క్ కాదు, మనం కట్టుకోవచ్చు హాయిగా. చాలా బాగుంది. బ్లౌజ్ అలా వస్తుంది. ఎంత ఉందమ్మా ఇది?
2500.
2500 అంతే.
అంతే.
చాలా
కలర్.
బాగుందండి. ఈవినింగ్ ఏదైనా పార్టీస్ ఉంటే, ఎందుకంటే బార్డర్లో క్రష్ ఇచ్చారు, పళ్ళులో క్రష్ వచ్చి బ్లౌజ్ కూడా ఇలా క్రష్ వస్తుంది. శారీలో ఏం చేస్తారంటే చక్కగా లినిన్ ఫ్యాబ్రిక్ ఇచ్చి దాని మీద మంచి వీవింగ్ ఇచ్చారు. 25లో ఎంత బాగుందో, పార్టీ వేర్ శారీలా ఉంది. ఇది మీనాకారి వచ్చింది కదా, ఇవన్నీనేమో మనకు సోనారు బూటీస్ వచ్చాయి.
అవును.
25కే వస్తాయి, బాగున్నాయి.
నెక్స్ట్ చూస్తే కొన్ని కొరా శారీస్.
నేను అవి చూసాను కదా ఆ శారీస్ కదా, ఓపెన్ చేయి.
అవును, ఈ శారీస్ చూసినారు కింద
నేను వస్తుంటే చూసానండి, పెద్ద పెద్ద స్టిక్కి చుట్టూ ఉంచారు. ఇప్పుడు ఆ స్టిక్స్ తీసేసి పట్టుకొచ్చారు. ఎంత బాగున్నాయంటే మంచిగా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, రంకర్ డిజైన్లో వచ్చింది. బార్డర్ నాకు ఎక్కడ బాగా నచ్చిందంటే ప్యూర్కి వస్తుంది కదా మనకి, అలా వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇది.
చాలా బాగుంది.
ఇందులో ఏమంటే ప్యూర్ దాంట్లో 19,500, 20,000లో ఉన్నాయి మా దగ్గర. కొరా ఇది ఇట్లా పట్టు బార్డర్ వచ్చి ఉంటుంది. అదే 5000 4000 రేంజ్లో ఉన్నాయి అవైలబుల్.
అచ్చా, ఇప్పుడు ఇది ఎంతవరకు ఉండొచ్చు మాకు?
ఇది మీకు 5000 రేంజ్కి వస్తుంది.
5000 రేంజ్లో వస్తుందండి. ఇది కోర ప్లస్ మనకి బెనారసీ బార్డర్ బాగుంది. చీర కూడా మెత్తగా ఉంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అవును
మనకి జరీ బోర్డర్ ఇప్పుడు ఇలా వస్తుంది. జరీ బోర్డర్ ఎలా ఉందంటే ప్యూర్ కొన్నట్టుగా ఉంది. ఇదైతే భలే అనిపించింది నాకు. ఇది ఒకటి బాగా నచ్చింది, రెడ్ ఒకటి బాగా నచ్చింది. వావ్, ఎంత బాగుందో సారీ కదా.
అవును,
నాకు ఈ బార్డర్ బాగా నచ్చిందమ్మా, చాలా బాగుంది.
బాగుంది
ఒకటి కొనుక్కుందామని చూస్తున్నా. దీని డిస్కౌంట్ ఇవ్వవా? ఇవ్వదంట అమ్మాయి.
సార్, స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు మీకు.
చాలా బాగుందండి. ఎందుకంటే ప్యూర్ పదులు ఇది మనము, ఇది జరీ బాగుంది. నేను వస్తున్నప్పుడు చూసే వాళ్ళని తీసుకురా వీడియోలో కానీ అడిగాను. మనకు 5000లో వస్తాయి. మరీ 20,000 15,000 అంత కూర వద్దు అని అనుకుంటే హాయిగా, నేనైతే సాధారణంగా చిన్నవి పెద్దగా కట్టను, కానీ చూస్తే ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ జరీ బాగుంది.
అవును,
మీకు ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా రెడ్ కూడా ఉంది. మీకు ఏది కావాలంటే అది మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ఇంకొకటి.
ఎల్లోలో అసలు అయితే సూపర్ అమ్మా. చిన్న లైన్స్ వచ్చింది, చిన్న లైన్స్ వచ్చి ఎంత బాగుందో. పిల్లలు కూడా హాయి కట్టుకోవచ్చు. ప్లస్ మెత్తగా ఉంది, మనకి కుచ్చులు కూడా బాగా వస్తాయి, ఇలా వస్తుంది. ఇందులో రెడ్ కలర్ కూడా చాలా బాగుందండి. ఒకవేళ కావాలి అని అనుకుంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు చక్కగా మీకు చూపిస్తారు, మీరు తీసుకోవచ్చు. Next variety, next saris.
Next వస్తే బనారసి పట్టు మెటీరియల్లో ఉంది.
ఇప్పుడు ఇదే పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ ఖతాన్ పట్టు ఫుల్ జాల్లో కావాలంటే మనకు ఒక 12,000 నుంచి స్టార్ట్ అవుతాయి ప్యూర్ హ్యాండ్లూమ్ బెస్ట్ క్వాలిటీలో. అలాగే ఒక 30,000, 40,000, 50, 1 lakh వరకు ఉంటాయి. అందరం అంత అఫర్ట్ చేయలేం కాబట్టి ఇలాంటివి నేను ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, ఒక ఫంక్షన్ వచ్చిందంటే మార్చేస్తున్నాం, ఈ ఫంక్షన్ చీర నెక్స్ట్ ఫంక్షన్ కట్టట్లేదు. అలాంటప్పుడు కాస్ట్లీ కంటే కూడా ఇలాంటివి మనం మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇది చూస్తే 6500 మాది హోల్సేల్ ప్రైస్. దాని మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఎంత?
50% డిస్కౌంట్.
అచ్చా, 50% అంటే ఎంతకి?
3250కి వస్తుంది మీకు.
అంతే కదా.
అంతే,
చాలా బాగుందండి నిజంగా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి లోపల వైపు కూడా మనం చూపించేద్దాం. ఇంత బాగుంటుంది. ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. 3500 కదా, కాదు బెస్ట్ క్లాత్ కూడా చాలా బాగుంది.
3250.
ఇంచుమించు ఎలా ఉందంటే ప్యూర్కి దగ్గరగా ఉందండి. అంటే మీరు అంత కాస్ట్లీ ఇప్పుడు 50,000లో 35,000లో వద్దని అనుకునేవారు ఇది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. Plus complete light weight.
అవును, లైట్ వెయిట్ ఉంది.
మామూలుగా అయితే 6,000 ఉన్నాయి ఇవి. ప్రస్తుతం దసరా ఫెస్టివల్ కలెక్షన్గా మనకి దీని మీద ఫ్లాట్ 50 ఇస్తామన్నారు. ఇది ఒక్కటే, మిగిలినవి ఇవ్వరట, ఈ పిల్ల ఇవ్వదు. సో అందుకోసం ఏంటంటే 3,500కే వస్తుందండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. మీరు కట్టుకుంటే ప్యూర్ కట్టుకున్నట్టు ఉంటుంది. అదే చెప్తున్నాను కదా, ఈ మధ్యకాలంలో ఫంక్షన్లు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇలా ఒక చీర తీసేసుకుని ఒకటి రెండు సార్లు కట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మంచి కలర్స్ చూపించే బెస్ట్ ప్రైస్ ఇస్తున్నప్పుడు ఇది కూడా బాగుంది.
జరీ బాగుంది, మంచి క్వాలిటీ. కొన్ని కొన్ని మనకి ఇలా తక్కువకి వచ్చినప్పుడు వెర్రి జరీ కింద ఉంటాయి, అలా లేదు, మంచిగా ఉంది జరీ. ఈ వెరైటీస్ అన్నీ అలా వస్తాయి తక్కువకి, లేకపోతే అది ఒక్కటే వస్తుందా? ఇవి ఒక్కటేనా?
ఇందులో ఇంకా కలెక్షన్ అవైలబుల్ ఉంది మా దగ్గర, కొన్ని చూపిస్తున్నాను.
ఇప్పుడు ఆ రంకట్ డిజైన్ కూడా
అది డిస్కౌంట్లో ఏదో డిఫరెంట్ అది.
లేదు, ఇది ఒకటే. నిజంగా కూడా ఇది బాగుందండి. ఏదో అడుగుతూ ఉంటా మన అందరి కోసం, మీ అందరి బదులు నేను అడుగుతూ ఉంటాను.
ఇది రంగ్ కాట్ మోడల్లో ఉంది. ఇదేమంటే ప్యూర్ చూపించిన కదా 23,000 రేంజ్లో, అదే మళ్ళీ బడ్జెట్లో ఉంది 6,000 6,500 రేంజ్కి వస్తుంది.
ఎంత అంతేనా?
అవునా, అంతే.
అవి మాత్రం మీకు 3,500 3,200కి వచ్చేస్తాయండి. ఈ రంకాట్ మనం ఇంచుమించు ఇంతకుముందు వీడియోలో 18,000లో చూసాం. సో అలాంటి వెరైటీలో కొంచెం మనకి క్వాలిటీ కొద్దిగా తగ్గుతుంది, అలా అని ప్రీమియం క్వాలిటీ. సో ఇది మీకు 6,000కి వస్తుంది. ఇంకా కడితే ప్యూరే అనుకుంటారండి. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి. బాగుంది కదా ఇది కదా, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి. ఇందులో ఇంకా మీకు కలెక్షన్స్ డిజైన్స్ కావాలంటే స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు, వీడియో స్కిప్ చేయండి.
విజిట్ చేయాలి.
ఈ రంకాట్ చూసినప్పుడు ఎలా ఉంటుందంటే మనకి ప్యూర్ ఉన్న ఫీలే ఇస్తుందండి. బాగుంది క్వాలిటీ. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఒకసారి ఇవి కూడా టచ్ చేయండి. బెనారస్ గ్యాలరీ ఇది ఎంత బాగుందో. బెనారస్ గ్యాలరీకి వచ్చినప్పుడు సాధారణంగా ఏంటంటే మనం ప్యూర్లే ఎక్కువగా అనుకుంటాం, ఎందుకంటే బెనారస్ బేస్డ్ కాబట్టి మనకి ఖతాన్ పట్లు కానీ జార్జెట్లు కానీ మంచిగా వస్తాయి అనుకుంటాం. కానీ తక్కువలో కూడా చాలా బాగుంటాయండి. 2,500 1,900 నుంచి స్టార్ట్ అవుతాయి, ఎంత బాగుంటాయో చీరలు. సో ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా మనకి ఆల్మోస్ట్ ప్యూర్ ఫీలే ఇస్తుంది, జరీ కూడా బాగుంటుంది. 6,000లో మీకు ఈ శారీ అయిపోతుంది. అంటే ఆ ఉన్న ఫంక్షన్ బట్టి మీరు ప్లాన్ చేసుకుని ఇలాంటివి కట్టుకోవచ్చు. ఇంకా ఇలాంటి శారీస్ ఎన్నో ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చూసుకోవచ్చు. దసరా స్పెషల్గా చక్కగా ఇలాంటివి మీరు ప్లాన్ చేసుకోండి. రావాలి అని అనుకుంటే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉంది. బెనారస్ గ్యాలరీ అని లొకేషన్ కొడితే చాలు, డైరెక్ట్ వచ్చేస్తారు. లేదు బాచుపల్లికి వెళ్తామంటే బాచుపల్లిలో కూడా మనకి మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. మియాపూర్ నుంచి టువర్డ్స్ ఒక మన మియాపూర్ వైపు పెడుతున్నప్పుడు ఒక 2-3 కిలోమీటర్స్ అండి, అంతకంటే ఎక్కువ కూడా ఏం కాదు, ఒక 3 కిలోమీటర్స్ కూడా వెళ్ళాం అంతే, మనకి రైట్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది. సో మీరు హాయిగా వెళ్ళి చక్కగా నచ్చింది ఏదైనా ఉంటే అక్కడ కూడా తీసుకోవచ్చు. అక్కడ కూడా ఇలాగే ఉంటాయి. నేను త్వరలో పండగ స్పెషల్గా అక్కడి నుంచి కూడా 2 వీడియోలు అందిస్తాను, ఇలాగే ప్యూరు సెమీ. సో మీరు చూసుకుని మీకు ఏది నచ్చుతుంది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి కలెక్షన్. ఒక్కదానికే డిస్కౌంట్ ఇచ్చావు, అన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పిందిలేండి పాపం, ఆ పిల్ల నీరసపడిపోతుంది, ఆఫ్టర్ డిస్కౌంట్ ఇచ్చింది. బాగున్నాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you, thank you so much.
Thank you.